శివాయ. నా పేరు రమాదేవి. ఇక్కడ గుడిహత్నూర్ మండలంలో మా తల్లి తండ్రి గారి జ్ఞాపకార్థం మిట్టపల్లి రాజయ్య రాజమ్మ వారి జ్ఞాపకార్థంగా మేము ఇక్కడ పురాతనమైన శివాలయంలో శివ కళ్యాణము, శివపార్వతుల కళ్యాణము జరుపుకోవడం జరుగుతుంది. మరి మా తల్లిదండ్రులకు మేము తొమ్మిది మంది సంతానము. మరి అలాగే మనుమలు మనుమరాళ్ళు వచ్చి ఇరవై నాలుగు మంది, మొత్తం ముప్పై మూడు మందివి అందరూ కలిసి ఈ యొక్క వారసత్వం అందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా వైభవపేతంగా ఈ యొక్క శివపార్వతుల కళ్యాణం జరుపుకోవడం జరుగుతుంది. చాలా సంతోషంగా ఉంది. మరి ప్రతి ఏటా జరుపుతున్నాము. ఇది నాలుగో సంవత్సరము. ఈ నాలుగో సంవత్సరం కూడా చాలామంది పిల్లలు, మా పిల్లలు పిల్లలు వేషధారణలతోటి చాలా ఉత్సాహంగా చేసుకోవడం జరుగుతుంది. చాలా ఆనందంగా ఉంది. ఈ యొక్క సందర్భంగా ప్రతి ఒక్కరము మేమందరం ఇక్కడ గుడిహత్నూరులో పుట్టినూరు కనుక మేమందరం కలిసి ఉండడము చాలా గర్వకారణంగా ఉన్నది కనుక ఎంతో వైభవపేతంగా ఇంకా మునుముందు కూడా స్థిరస్థాయిగా ఈ కార్యక్రమాలు జరుపుకోవాలని మేము మనస్ఫూర్తిగా సంకల్పం తీసుకుంటున్నాము. ఓం నమః శివాయ.